బేతంచెర్ల అనే పేరు వినగానే ప్రత్యేకంగా గుర్తొచ్చేది అక్కడి ప్రజలు, కష్టపడి పనిచేసే గుణం, కల్మషం లేని, స్వార్థం తెలియని మనుషులకి నిలయం. అంతేకాదు, ఎటు చూసినా రంగురంగుల నాపరాయి బండలు, ఎర్రనేగడి నేలలు, ఎర్రజాల గుహలు, మద్దిలేరు వాగు ప్రక్కన కొలువుదీరిన శ్రీ మద్దిలేటి నరసింహస్వామి క్షేత్రమున్న ప్రత్యేక ప్రాంతం. బేతంచెర్లకు నలుదిక్కులా భూగర్భంలో నాపరాయి ప్రకృతి సిద్ధంగా లభించిన వరం. చుట్టుపక్కల ప్రాంతాలతో పాటు విదేశాలకు ఎగుమతి అవుతుండడం ఈ రాళ్లకున్న ప్రత్యేక లక్షణమే కారణం. ఇక్కడ జనం మాట నాపరాళ్లలాగే గట్టిగా ఉన్నా మనస్సు మాత్రం మెత్తన. అలాంటి నిండు మనస్సున్న మహారాజు శ్రీ రావు బహదూర్ బిపి శేషారెడ్డి గారు బేతంచెర్లలోనే పుట్టి బేతంచెర్లను అన్ని సౌకర్యాలతో నిర్మించి ప్రజలకు సేవ చేసిన మహాదాత. అందుకే ఆనాడే బ్రిటిష్ పాలకులు రావ్ బహదూర్ అనే బిరుదుతో సత్కరించారు. స్వర్గీయ శ్రీ రావ్ బహదూర్ బిపి శేషారెడ్డి తండ్రిగారైన శ్రీ బుగ్గన పొట్టారెడ్డి గారు కూడా రాయలసీమ కరువు కాటకాల్లో అల్లాడుతోన్న సమయంలో ప్రజల దాహార్తిని తీర్చి ఆహారం అందజేసి అండగా నిలబడ్డారు. అంత సేవ చేసిన వారి సేవలను గుర్తించి అటువంటి వారికిచ్చే అరుదైన మహారాజరాజశ్రీ బిరుదును శ్రీ బుగ్గన పొట్టారెడ్డి గారు పొంది చరిత్రలో నిలిచారు. ముఖ్యమంత్రులెవరైనా, మంత్రులెవరైనా, నాయకులెవరైనా బేతంచెర్ల ప్రజలకు సేవ చేయడంలో రాజైనా మంత్రైనా బుగ్గన కుటుంబమే. అందుకే గడిచిన 100 ఏళ్లు బేతంచెర్ల అభివృద్ధి చరిత్రలో బుగ్గన కుటుంబ గాథ సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ ఒక చరిత్ర. 1927 కాలంలోనే విద్యా వైద్యానికి గల ప్రాముఖ్యతను గుర్తించి బేతంచెర్ల వాసులకు ఏ ఇబ్బంది రానీకుండా ఎంతో దార్శనికతతో ఆలోచించి తన సొంత నిధులతో బుగ్గన శేషారెడ్డి గారు వైద్యశాలను స్థాపించారు. అలాగే 1956లో భావితరాలు విద్యతోనే వికసిస్తాయన్న నమ్మకమే ఆశయంగా బేతంచెర్ల ప్రజలు విద్య కోసం సుదూరాలకు వెళ్లకుండా చక్కని విద్యాలయాన్ని సొంత స్థలంలో సొంత నిధులతో కట్టించారు. అంతేకాదు, ఎన్నేళ్లైనా చెక్కు చెదరకుండా గాలి వెలుతురులకు లోటు లేకుండా రెండంతస్తుల విశాల గదులను నిర్మించి నాటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి గారిచే శేషారెడ్డి హైస్కూల్ని ప్రారంభించారు. అలాగే వ్యవసాయం, పాడి పంటలే జీవనాధారంగా బతికే స్థానిక ప్రజలకు కావలసిన పశు వైద్యశాలను కూడా తన స్థలంలో సరికొత్త భవనంగా నిర్మించి నాటి ముఖ్యమంత్రి బ్రహ్మానందరెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించి ప్రజలకు అంకితం చేశారు. బేతంచెర్లలో ప్రస్తుతం ఆయన మునిమనుమడు, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి bugganarajendranath నివసించే ఇల్లు సహా దశాబ్దాల క్రితం నాపరాయితో కట్టిన ఈ భవనాలన్నీ నేటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయంటే బుగ్గన కుటుంబానికి నిర్మాణాలు, ఆకృతులు, కట్టడాలపై గల పట్టు ఏపాటిదో చూసిన వారెవరికైనా అర్థమవుతుంది.
ముత్తాత బుగ్గన శేషారెడ్డి వారసత్వం, తల్లిదండ్రులు బుగ్గన రామనాథరెడ్డి పెంపకం, బేతంచెర్ల ప్రజల ఆదరాభిమానం వెరసి నేటికీ ఆ ప్రాంతంలో బుగ్గన నైపుణ్యం అడుగడుగునా కనబడుతోంది. అందుకే బుగ్గన మాట గుండె చప్పుడుగా అనువనువునా వినబడుతోంది. బేతంచెర్లలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహాయ సహకారాలతో మంత్రి బుగ్గన చేస్తోన్న అభివృద్ధి అంతా ఇంతా కాదు. విద్య, వైద్యం, పర్యాటకం, ఆలయాల పునర్నిర్మాణం, ప్రభుత్వ భవనాలు, బస్ స్టేషన్, గురజాల గుహలు ఒకటేమిటి, సకల రంగాలు సమగ్ర అభివృద్ధి సాధించాయనడానికి ఎన్నో ఉదాహరణలు ప్రత్యక్ష సాక్ష్యాలుగా మనకు దర్శనమిస్తున్నాయి. త్రాగునీరు, వాటర్ గ్రిడ్. నీళ్లొక్కటి ఉంటే ఈ సీమ నిజంగానే రత్నాల సీమ అయుండేది. అటువంటి మధురాంతకం రాజారాం తన ఎడారి కోయిల కథలో రాసుకున్న అక్షరాలను మనసారా నింపుకొని సంకల్పంగా మార్చుకొని మంత్రి bugganarajendranath ఒక్కో అడుగు ముందుకు వేశారు. త్రాగునీరు దొరక్క తన ఆడపడుచులు కిలోమీటర్ల దూరం నడవడం అనే సమస్యే ఉండకూడదని, దాంతో ఏ ఒక్క గొంతు ఎండకూడదని తాను రాజకీయ అరంగేట్రం చేసిన తొలినాళ్ల నుంచే ఆ దిశగా ఆలోచనతో ఏదో ఒకటి చెయ్యాలని మదనపడేవారు. ప్రజలకు తాగునీరు అందించడం ప్రభుత్వాల కనీస బాధ్యత. కాని గత ప్రభుత్వాలు మంచినీటి పథకాల పేరుతో కోట్ల రూపాయలు ఖర్చు చేసినా అందరికీ మంచినీళ్లు మాత్రం అందలేదు. గత 4 దశాబ్దాలలో ఇప్పటి వరకు అందరికీ మంచినీరు అందించే విషయంలో సమగ్ర అవగాహనతో కూడిన ఏ కార్యక్రమం అమలు కాలేదు. అసలు ఆ దిశగా ఏ ఒక్క నాయకుడు, గత ప్రభుత్వాలు కనీసం ప్రయత్నం చేయలేదు. కానీ 351 కోట్ల ఖర్చుతో సమగ్ర రక్షిత మంచినీటి పథకాలను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. గోరుకల్లు రిజర్వాయర్ నుంచి పైప్లైన్ల ద్వారా ప్రతి ఇంటికి తాగునీరిచ్చేందుకు ఆర్థిక మంత్రి శ్రీ bugganarajendranath జలయజ్ఞంగా భావించి శరవేగంగా వాటర్ గ్రిడ్ పనులు విజయవంతంగా పూర్తి చేసి ఇటీవల కాలంలో ప్రారంభించారు. ఈ గ్రిడ్ పథకం ద్వారా జలాశయంలోని నీటిని శుద్ధి చేసి ప్రతిపాదిత వందలాది గ్రామాలకు అనంతపురం జిల్లా తాడిపత్రి వద్దనున్న ప్యాపిలి మండలం చివరి గ్రామం వరకు కూడా మంచినీటి సరఫరా చేసే కల త్వరలోనే నిజం కానుంది. అందులో భాగంగా బుగ్గానిపల్లె తాండా వద్ద 8 ఎకరాల విస్తీర్ణంలో నిర్మిస్తోన్న ర్యాపిడ్ శాండ్ ఫిల్టర్ పనులు కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయబడ్డాయి. బేతంచెర్ల మండలం మున్సిపాలిటీ పరిధిలోని వేలాది మంది కుటుంబాలకు ఇంటింటికి తాగునీరిచ్చేందుకు చేపడుతోన్న ఈ ప్రాజెక్టు పనులు ఇప్పటికే పూర్తయ్యాయి. అతి త్వరలోనే బేతంచెర్ల వాసులకు తాగునీరివ్వడంలో భాగంగా ఆర్థిక శాఖ మంత్రి bugganarajendranath గారి స్వహస్తాల మీదుగా ప్రారంభించబడుతోంది.
వైద్యం. ముత్తాత స్వర్గీయ బిపి శేషారెడ్డి గారు ఎంతో ఉదారతతో కట్టిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సకల చికిత్సలనందించడానికి 7 మంది ప్రత్యేక వైద్యులు సైతం అందుబాటులో ఉండి ప్రజలకు మరింత సేవ చేసేలా అత్యాధునిక సదుపాయాలు, operation theatre, x ray lab, గర్భిణీ స్త్రీలకు ప్రత్యేక సదుపాయాలతో 24 గంటలు అందుబాటులో ఉండేలా 30 పడకల సామాజిక ఆరోగ్య కేంద్రంగా తీర్చిదిద్ది ఆర్థిక మంత్రి శ్రీ bugganarajendranath గారిచే ప్రారంభించబడింది. విద్య కోసం బేతంచెర్లను సాంకేతిక విద్యా హబ్గా మార్చడానికి సర్పంచ్గా ఉన్న నాటి నుంచే ఆర్థిక శాఖ మంత్రి bugganarajendranath గారు కలలుగనేవారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కేబినెట్లో ఆర్థిక శాఖ మంత్రిగా చోటు రావడంతో తనలోని ఆలోచనలను ఒక్కొక్కటి ఆచరణలో పెడుతూ బేతంచెర్ల యువతీ యువకులకు విద్యకు సంబంధించిన మౌలిక వసతుల అభివృద్ధికి శ్రీకారం చుట్టారు. బేతంచెర్ల మండలం గోరుమానుకొండను చదువుల కొండగా మార్చి దాదాపు 110 గదులతో బీసీ రెసిడెన్షియల్ బాలుర పాఠశాల మరియు జూనియర్ కళాశాల నిర్మాణానికి 36 కోట్లు ఖర్చు పెట్టి ఆర్థిక మంత్రి శ్రీ bugganarajendranath గారు ప్రారంభించారు. ఇవే కాకుండా వందలాది ఉద్యోగాలనందించే లక్ష్యంగా ఐటీఐ డిప్లొమా కోర్సులు పూర్తి చేసిన వారికి, వివిధ వృత్తి పనుల వారికి నైపుణ్యాభివృద్ధి శిక్షణ ఇచ్చే ఎంఎస్ఎంఈ సెంటర్ను కూడా 4 కోట్లతో నిర్మించి ప్రారంభించారు. ఉపాధి అవకాశాలు వెంటనే అందుకుని వలసలకు అడ్డుకట్ట వేయాలనే ముందు చూపుతో ఆర్థిక శాఖ మంత్రి bugganarajendranath గారు బేతంచెర్లకు ఐటీఐ పాలిటెక్నిక్ కళాశాలలను మంజూరు చేయించారు. ఇప్పటికే 7.8 కోట్లతో అత్యాధునిక సాంకేతిక వసతులతో నిర్మించిన ఐటీఐ కాలేజీని ఆర్థిక మంత్రి శ్రీ bugganarajendranath గారు ప్రారంభించారు. ఈ కాలేజీలో అత్యాధునిక వసతులైన యంత్రాలు, పరికరాలు, సామాగ్రి కోసం మరో 3 కోట్ల నిధులను మంజూరు చేశారు. ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీని కూడా 25 కోట్లతో ఏర్పాటు చేసేందుకు శ్రీకారం చుట్టారు. వ్యక్తిగత నైపుణ్య శిక్షణా కేంద్రాన్ని 10 కోట్లతో నిర్మించి ఆర్థిక మంత్రి శ్రీ bugganarajendranath గారు ప్రారంభించారు. అద్భుతంగా శ్రీ మద్దిలేటి స్వామి ఆలయ నిర్మాణం. బేతంచెర్ల అనగానే ముందుగా గుర్తుకు వచ్చే దేవాలయం శ్రీ మద్దిలేటి నరసింహస్వామి క్షేత్రం. నిరంతరం లక్షలాది మంది దర్శించే అలాంటి ప్రతిష్టాత్మక ఆలయాన్ని అత్యంత శోభాయమానంగా, వైభవంగా తీసుకురావడం కోసం ఆర్థిక మంత్రి శ్రీ bugganarajendranath గారు 50 కోట్లు ఖర్చు చేసి శ్రీ మద్దిలేటి స్వామి గుడిలోని గర్భాలయం, విమాన గోపురం, శిలాఫలకం, మహాప్రకారం, మండపం వంటి పనులు ఇప్పటికే పూర్తి చేశారు. ఇవే కాకుండా శ్రీ మద్దిలేటి స్వామి ఆలయాలలోని పురవీధులను కోటి రూపాయలతో నిర్మించారు.
6 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆర్ఎస్ రంగాపురం నుంచి శ్రీ మద్దిలేటి స్వామి ఆలయం వరకు సుమారు 10 కోట్లతో 2 వరుసల రహదారి మార్గాన్ని నిర్మించారు. శ్రీ మద్దిలేటి స్వామి క్షేత్రానికి వచ్చే భక్తులు ఉండటం కోసం 6 కోట్లతో శ్రీ bugganarajendranath గారు కనీస వసతి గదులను నిర్మించారు. శ్రీ మద్దిలేటి స్వామి ఆలయం అన్ని విధాల అభివృద్ధి కోసం ప్రత్యేక శ్రద్ధ పెట్టి చేస్తుండడం పట్ల తన నియోజకవర్గ ప్రజలతో పాటు సుదూరాల నుంచి వచ్చే భక్తులు మన ఆర్థిక మంత్రి శ్రీ bugganarajendranath గారి అంకిత భావాన్ని ప్రశంసిస్తున్నారు. ఆలయాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి. స్వర్గీయ శ్రీ బిపి శేషారెడ్డి గారిలోని భక్తి భావాన్ని వారసత్వంగా భావిస్తూ శ్రీ bugganarajendranath గారు బేతంచెర్ల మండలంలోని అన్ని ఆలయాలను అభివృద్ధి పరుస్తూ ఆలయాల పునర్వైభవం తన చేతుల మీదుగా జరగడం వల్ల ఆ భగవంతుడు ఇచ్చిన మహాప్రసాదంగా భావిస్తున్నారు. 2 కోట్ల నిధులతో శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం, శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయం, శ్రీ మాధవస్వామి ఆలయం, శ్రీ గట్ల నరసింహస్వామి ఆలయం, శ్రీ వేణుగోపాలస్వామి ఆలయాన్ని తీర్చిదిద్దారు. ముచ్చట్ల శ్రీ మల్లికార్జున స్వామి గుడికి వెళ్లే రహదారి పనుల కోసం 3 కోట్లు వెచ్చించి వేగంగా రహదారిని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెచ్చారు. 6.5 కోట్లతో శ్రీ పాలుట్ల రంగస్వామి ఆలయం, 2 కోట్లతో ముచ్చట్ల శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ పునర్నిర్మాణం చేశారు. బేతంచెర్ల పట్టణం కోసం ప్రత్యేకంగా నది తన నీరు తాను తాగదు, చెట్లు తమ పండ్లను తామే తినవు. కొన్ని జీవితాలు ఇతరుల కోసమే, కొందరి త్యాగాలు పరుల కోసమే. ఈ వాక్యాలు మన రాష్ట్ర ఆర్థిక మంత్రి, డోన్ నియోజకవర్గ శాసనసభ్యులు bugganarajendranath గారికి అతికినట్లు సరిపోతాయి. ఏం చేసినా ప్రజలకు ఉపయోగపడాలి, పేద ప్రజలు బాగుపడాలి అన్న లక్ష్యంతో చేసే ప్రతి పని ఊరి కోసం, ప్రజల కోసం దీక్షగా పూర్తి చేశారు. బేతంచెర్ల నగర పంచాయతీ పరిధిలో ఏళ్లకేళ్లు నోచుకోని మురికి కాలువలు, రోడ్లు, ఇతర సదుపాయాలు 4 ఏళ్లలోనే నమ్మలేనంతగా అభివృద్ధి చెందాయి. 25 కోట్లతో ఏకంగా వివిధ పనులు మొదలుపెట్టి ఇప్పటికే రోడ్లు, కాల్వలు మరియు కందకం పూర్తి చేశారు. బేతంచెర్ల మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలకు వాటర్ గ్రిడ్ ద్వారా వచ్చే నీటిని ఇంటింటికి సరఫరా చేయడం కోసం కావలసిన మౌలిక సదుపాయాల కల్పనకై 45 కోట్లు ఖర్చు పెట్టేందుకు ఆర్థిక మంత్రి శ్రీ bugganarajendranath గారు ప్రణాళికను సిద్ధం చేశారు. 8 లక్షల లీటర్ల కెపాసిటీతో 7 ఓవర్ హెడ్ ట్యాంకులు, అలాగే ప్రతి వీధికి పెద్ద సైజు మంచినీటి పైపుల ద్వారా ప్రతి ఇంటికి మంచినీటి సరఫరా ఏర్పాటుకు ప్రణాళిక పూర్తయింది. ఇప్పటికే దీనికి సంబంధించిన సమగ్ర ప్రాజెక్టు నివేదిక డిపిఆర్ కూడా పూర్తయింది. ఇది తాగునీటి వసతుల కల్పనలో భాగంగా వాటర్ గ్రిడ్ ప్రాజెక్టుకు అదనం. అలాగే సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రభుత్వాన్ని అనుసంధానం చేసి ప్రజలకు ప్రభుత్వ సేవలను వారి ముంగిటకు తీసుకెళ్లడంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విజయవంతమైంది. అందులో భాగంగా 2.5 కోట్లతో బేతంచెర్లలోని శేషారెడ్డి నగర్లో doctor YSR urban clinic, NGO colony, Srinagar కాలనీలోని ప్రజల కోసం సచివాలయం 1ని నిర్మించారు. డ్రైవర్స్ కాలనీలో doctor YSR urban health clinic, Allabakash Durga సమీపంలో సచివాలయం 3ను ఏర్పాటు చేశారు. బుగ్గానిపల్లె గ్రామ ప్రజలకు ఎంపీపీ స్కూల్ దగ్గర్లో డాక్టర్ వైఎస్ఆర్ అర్బన్ హెల్త్ క్లినిక్తో పాటు సచివాలయం 6ను కూడా కట్టించారు. ఆర్ఎస్ రంగాపురం, బేతంచెర్ల గ్రామాల్లో ప్రైమరీ హెల్త్ సెంటర్ పిహెచ్సిలను మరింత సదుపాయాలున్న చిన్న ఆస్పత్రుల్లా మార్చేందుకు 1.44 కోట్లు ఖర్చు పెట్టి నిర్మించి ప్రజలకు వైద్య సేవలను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈద్గా వద్ద బేతంచెర్ల సబ్ మార్కెట్ యార్డులో కార్యాలయ భవనాలు, నీటి సరఫరా వసతులు, రక్షణ గోడ, అలాగే ప్లాట్ఫామ్లను నిర్మించారు. అలాగే మార్కెట్ యార్డు కోసం 1.30 కోట్లతో ప్రణాళిక సిద్ధం చేశారు. ఇప్పటికే స్థల సేకరణ పూర్తయింది. వెనుకబడిన తరగతికి చెందిన సామాజిక వర్గాలు అత్యధికంగా ఉన్న బేతంచెర్లలో 2 కోట్లతో వాల్మీకుల కోసం ప్రత్యేకంగా వాల్మీకి భవన్ను నిర్మించారు. ముస్లిం మైనార్టీ ప్రజల కోసం ఇప్పటికే షాదిఖానాను కట్టించారు. అలాగే ఆహ్లాదకర వాతావరణం కోసం పార్కులు కూడా నిర్మించారు. 78 లక్షలతో ఆర్ఎండ్బి బంగ్లా పునరుద్ధరించారు. అత్యంత దయనీయ పరిస్థితుల్లో ఉన్న బస్టాండును బేతంచెర్ల వాసులు గర్వించే విధంగా మంత్రి బుగ్గన గారు 1.33 కోట్లతో ఆధునీకరించి అత్యాధునిక వసతులను ఏర్పాటు చేసి రూపము రంగులు మార్చే ప్రతి విషయం దగ్గర ఆర్థిక మంత్రి శ్రీ bugganarajendranath గారు ప్రత్యేక శ్రద్ధ వహించి దానిని అత్యంత ఆకర్షణగా ఏర్పాటు చేసి ఇటీవల పునఃప్రారంభించి బేతంచెర్ల ప్రజలకు అంకితమిచ్చారు. జాతీయ రహదారి 40 ఏళ్లలో ఏ నాయకుడు చెయ్యని అభివృద్ధి మన దీర్ఘదర్శి శ్రీ bugganarajendranath గారి చొరవతో సుమారు 630 కోట్లతో కర్నూలు నుంచి చిత్తూరుకు మరియు కర్నూలు నుంచి బెంగళూరుకు వెళ్లే 2 జాతీయ రహదారులను అనుసంధానం చేస్తూ సోమయాజులపల్లె నుంచి బేతంచెర్ల మీదుగా డోన్ వరకు సరికొత్త జాతీయ రహదారి NH 340B తెప్పించి దాని నిర్మాణాన్ని వేగంగా పరుగులు పెట్టిస్తున్నారు. ఒక్క నియోజకవర్గంలో మొదలై అదే నియోజకవర్గంలో ముగిసే 54 కిలోమీటర్ల నేషనల్ హైవే బహుశా దేశంలోనే ఎక్కడా ఉండకపోవచ్చు. ఇది ఒక మన బుగ్గనకే సాధ్యమని బేతంచెర్ల ప్రజలు కొనియాడుతున్నారు.
ఎగిసిపడే అలలకు అలుపు లేదు, కలకు కునుకు లేదు, లక్ష్యం చేరే వరకు విరామం లేదు అనే తన ఆలోచనలను ఆచరణలో పెడుతూ, చెప్పినది చెయ్యాల్సిన బాధ్యతలను ఒక్కొక్కటిగా చేస్తూ మంత్రి bugganarajendranath గారు తనను గెలిపించిన ప్రజలతోనే శభాష్ అనిపించుకుంటున్నారు. దారిలేని మార్గాలలో రహదారులు ఏర్పర్చారు. కంప పొదలతో అల్లుకున్న మట్టి రోడ్లకు ముగింపు పలికి నలుమూలలా నల్లని తారు రోడ్లు నిర్మించారు. బేతంచెర్ల సిమెంట్ నగర్ బుగ్గానిపల్లె రోడ్డు విస్తరణ పనులు యుద్ధ ప్రాతిపదికన 16.70 కోట్లతో వేగంగా పూర్తి చేయించారు. సిమెంట్ నగర్ నుంచి తమ్మరాజుపల్లి వరకు రోడ్డు విస్తరణ నిర్మాణం కోసం ఆర్థిక శాఖ మంత్రి శ్రీ bugganarajendranath గారు 11.40 కోట్లు ఖర్చు పెట్టి పూర్తి చేశారు. బేతంచెర్ల మున్సిపాలిటీ నుంచి బనగానపల్లె రోడ్డులోని కస్తూర్బా స్కూల్ వరకు రోడ్డు పనుల కోసం 9.50 కోట్లు వెచ్చించి పూర్తి చేశారు. బేతంచెర్ల మున్సిపాలిటీ నుంచి కర్నూలు రోడ్డు అయ్యల చెరువు వరకు రహదారి విస్తరణ పనుల కోసం 19.20 కోట్లు ఖర్చు పెట్టి పూర్తి చేశారు. రామళ్లకోట నుంచి బేతంచెర్ల వరకు రహదారి నిర్మాణం విస్తరణ పనులు చేపట్టి 41.94 కోట్లతో జరుగుతున్న పనులు ఇప్పటికే పూర్తి చేశారు. బేతంచెర్ల పట్టణంలోని మున్సిపాలిటీ పరిధి నుంచి డోన్ రోడ్డులోని హెచ్ గొట్టాల వరకు 4 లైన్ల రహదారి విస్తరణ మరియు నిర్మాణం కోసం 8.20 కోట్లు వెచ్చించారు. సాహసోపేత నిర్ణయాలతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తోన్న నవరత్నాలు పేదలందరికీ ఇళ్లు కార్యక్రమంలో భాగంగా బేతంచెర్లలో ఇంటి పట్టాలందుకున్న జగనన్న కాలనీ లబ్ధిదారుల రాకపోకలకు ఇబ్బంది లేకుండా వంతెనను నిర్మించారు. ముద్దవరం నుంచి ముసలయ్య చెరువు వరకు బీటీ రోడ్డును నిర్మించారు. దీన్ని మర్రికుంట రహదారికి అనుసంధానం చేశారు. బేతంచెర్లలోని కర్మ కింద కొట్టాల నుంచి రామకృష్ణపురం వరకు 4 కోట్లతో బ్రహ్మాండమైన రహదారిని ఏర్పాటు చేశారు. బైటిపేటలోని నాగులకట్ట నుంచి పెద్దమడల వరకు 2.3 కోట్లతో రోడ్డు వేశారు. ఆర్ బుక్కానీపురానికి డోన్ బేతంచెర్ల రహదారిని అనుసంధానం చేసేలా నిర్మించారు. మర్రికుంట నుంచి ముసలయ్య చెరువు వరకు సరికొత్త మార్గాన్ని పూర్తి చేశారు. బేతంచెర్ల మండలంలోని బాలాపురం నుంచి రేపల్లె వరకు చక్కని రహదారికి 1.49 కోట్లతో ఆర్థిక శాఖ మంత్రి bugganarajendranath చేతుల మీదుగా ప్రారంభించి మోక్షం కలిగించారు. బలపాలపల్లి నుంచి కొలుములపల్లి మీదుగా బుగ్గానిపల్లికి 5.32 కోట్లతో రహదారి పనులు వేగంగా పూర్తి చేయించారు. వీరాయిపల్లికి 2.35 కోట్లతో బీటలు వారిన మట్టిదారిని బాటగా చేశారు. 3.56 కోట్లతో రెహమాన్పురం నుంచి నాగులకుంట్ల వరకు రోడ్డు పనులు పూర్తి చేసి ప్రారంభించారు.
బేతంచెర్ల నుంచి కొమ్మూరు కొట్టాల వరకు 3.35 కోట్లతో రోడ్డు వేసి ప్రారంభించారు. వెంకటగిరి నుంచి మండ్లవానిపల్లె వరకు 8.44 కోట్లతో ఏర్పాటు చేస్తోన్న రహదారి నిర్మాణ పనులు తుది దశకు చేరుకున్నాయి. కర్నూలు రోడ్డు నుంచి గోరుమానుకొండకు 1.37 కోట్లతో రోడ్డును ఏర్పాటు చేయడం జరిగింది. కర్నూలు బేతంచెర్ల రహదారి నుంచి సీతారామపురానికి సంబంధించిన రహదారి విస్తరణ పనులు 2.80 కోట్లతో విజయవంతంగా పూర్తి చేశారు. ఆర్ఎస్ రంగాపురం నుంచి తవిసికొండ వరకు 2 కోట్లతో రోడ్డును బాగు చేయించి ప్రధాన రహదారికి అనుసంధానించారు. బేతంచెర్ల అయ్యల చెరువు నుంచి రామళ్లకోట బేతంచెర్ల రోడ్డు వరకు 1.5 కోట్లతో రోడ్డును మెరుగ్గా తీర్చిదిద్ది ప్రధాన రహదారికి అనుసంధానం చేశారు. ఆర్థిక మంత్రి శ్రీ bugganarajendranath గారు ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ నిర్మించిన రోడ్లను తాను స్వయంగా తన ప్రజలతో కలిసి పాదయాత్ర చేస్తూ ప్రతి రోడ్డును ప్రారంభించి ఒక్క చరిత్రగా నిలిపారు. వృద్ధులు, వికలాంగులు, మహిళలు, విద్యార్థులు, రైతులు, ఉద్యోగులు, కార్మికులు, కర్షకులు ఎవరు ఎక్కడికి వెళ్లాలన్నా గతంలో కన్నా నిర్ణీత సమయంలోనే చేరుస్తూ ఈ విషయంలో ఆర్థిక శాఖ మంత్రి శ్రీ bugganarajendranath కల్పించిన రోడ్డు, బస్సు సౌకర్యాలను మనసారా ఆనందిస్తూ చిరునవ్వులు చిందిస్తున్న తన నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం పొందుతున్నారు. పర్యాటకాభివృద్ధి. ప్రకృతి అందాలకు తోడు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తూ తనకున్న అవకాశం మేరకు పర్యాటక రంగాన్ని కూడా అభివృద్ధి చేసేందుకు ఆర్థిక శాఖ మంత్రి శ్రీ bugganarajendranath గారు నడుం బిగించారు. బేతంచెర్లలోని కర్మకింది కొట్టాల గ్రామంలో ఉన్న బిల్వస్వర్గం లేదా ఎర్రజాల గుహలను అభివృద్ధి చేసి పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దారు. అందుకోసం 2.5 కోట్లు ఖర్చు పెట్టి అక్కడ అన్ని వసతులు మరియు అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రారంభించారు. పాణ్యం సిమెంట్ పునర్వైభవం. అంతేకాదు, 1955లో తన తాత బుగ్గన శేషారెడ్డి హయాంలో పాణ్యం సిమెంట్ ప్రారంభించబడింది. పాణ్యం సిమెంట్ మినరల్ ఇండస్ట్రీ డైరెక్టర్గా ఆయన చివరి శ్వాస వరకు కొనసాగించారు. ఆ తర్వాత కాలక్రమంలో అనేక కారణాల వల్ల సిమెంట్ పరిశ్రమ మూసివేయబడింది. అయితే ఆర్థిక శాఖ మంత్రి bugganarajendranath తాత ఆశయం ఎప్పటికీ బతికుండాలనే సంకల్పంతో మళ్లీ ఆ పరిశ్రమను పునఃప్రారంభించి ఎందరికో ఉపాధి కల్పించడంలో ఆయన పడ్డ కష్టం, కృషి అనిర్వచనీయం. సాటివారి సేవలోనే జీవితమని ముందుకు సాగే నాయకులు చాలా అరుదుగా పుడతారు. వానగాలికి సీమ తానమాడినప్పుడు వజ్రాలు తేలినట్లు 4 దశాబ్దాలలో గత ప్రభుత్వ పాలనలో అభివృద్ధికి నోచుకోని ప్రాంతాన్ని సమగ్రాభివృద్ధి సాధించేలా ఆర్థిక శాఖ మంత్రి bugganarajendranath అంకిత భావంతో చేసి చూపించారు. ప్రజలు తనకు ఓటు వేసి గెలిపించినందుకు ఊహించనన్ని ప్రగతి ఫలాలను ప్రతి ఒక్కరికి పంచుతూ ఆర్థిక శాఖ మంత్రి bugganarajendranath ఇంకా ఏదో చెయ్యాలనే వజ్ర సంకల్పంతో అహర్నిశలు శ్రమిస్తూ ముందుకు సాగుతున్నారు.
గతించిన కొన్నేండ్లుగా డోన్ నియోజకవర్గ ప్రజలకు రాజకీయమన్నా, రాజకీయ నాయకులన్నా కక్షలు, కార్పణ్యాలు, కులమతాల మధ్య చిచ్చులు పెట్టి దోచుకోవడం, దాచుకోవడం, దొంగసారా వ్యాపారాలు, ఫ్యాక్షన్ రాజకీయాలతో అభివృద్ధి అనే పదం కూడా మర్చి ఎటు చూసినా చీకటి అలుముకున్న సమయంలో చీకట్లను చీల్చుకుంటూ ఉదయించిన సూర్యుడే మన బుగ్గన. ఒకసారి ప్రజలు నమ్మి ఓటు వేస్తే ప్రజాసేవకే ఒక కొత్త నిర్వచనం చెప్పి చరిత్ర సృష్టించిన ప్రజానాయకుడు మన బుగ్గన. పిల్లలు, పెద్దలు, మహిళలు, వృద్ధులు, రైతులు, కూలీలు, కార్మికులు ప్రతి ఒక్కరిని అభివృద్ధి చేస్తూ వారి కళ్లల్లో ఆనందాన్ని చూస్తూ ముందుకు సాగుతున్న ప్రజానాయకుడు మన బుగ్గన. ఇంటింటికి త్రాగునీరు, విద్యాలయాలు, ఆస్పత్రులు, మార్కెట్ యార్డులు, ప్రతి ఊరికి రోడ్లు, ఉద్యానవనాలు, వసతి గృహాలు, దేవాలయాలు, కళ్యాణ మండపాలు, చెరువులకు నీరు నింపి పంటలకు నీరందించడం, ప్రభుత్వ భవనాలు, పారిశ్రామిక వాడలు, సాంకేతిక విద్యాలయాలు, కాల్వలు, కందకాలు, ఆటస్థలాలు, క్రీడా భవనాలు ఇలా ఎన్నో నిర్మించి ప్రారంభించి ఎటు చూసినా విద్యుత్ కాంతులతో ప్రజల జీవితాల్లో వెలుగును నింపి ప్రతి ఇంటా ఆనందాన్ని పంచి, ఇది కదా ప్రజాసేవ అంటే, ఇతనే కదా ప్రజానాయకుడని ప్రత్యర్థులు సైతం శభాష్ అనేలా అకుంఠిత దీక్షతో ముందుకు సాగుతున్న ప్రజానాయకుడే మన బుగ్గన.
బేతంచెర్ల మండల పెద్దలకు, అక్కా చెల్లెమ్మలకు, అన్న తమ్ముళ్లకు నమస్కారం. చిన్న వయసు నుంచి కూడా నన్ను మీరు ఆదరించి మీకు సేవ చేసే అవకాశం కల్పించినందుకు నా ధన్యవాదాలు. గత 5 సంవత్సరాలుగా మీ ఆదరణతో మనము తాగునీరు, సాగునీరు, పరిశ్రమ, రోడ్లు, భవనాలు, గుళ్ళు, షాదీఖానాలు, పర్యాటక కేంద్రాలు వంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనము చేసుకోగలిగినాము. రాబోయే కాలంలో మీ ప్రేమ, అభిమానము, ఆశీర్వాదాలతో మరిన్ని మనందరికి కూడా ఉపయోగపడే అభివృద్ధి కార్యక్రమాలు, మన జీవితాల్లో వెలుగునిచ్చే కార్యక్రమాలు చేసుకోవాలని చెప్పి సంకల్పిస్తున్నాను. ధన్యవాదాలు.